మొత్తం అపార్ట్మెంట్ అంతా రావాల.
సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు స్థానిక సమస్యలపైన, అదేవిధంగా గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో నిర్మించినటువంటి టీడ్కో ఇళ్ళ పరిశీలన, అదేవిధంగా ఆ జగన్ ఇళ్లపైన కూడా ఈరోజు సిపిఎం పార్టీ బృందము పరిశీలన చేయడం జరిగింది. ఈరోజు ఈ టీడ్కో ఇళ్ళ పరిస్థితి చూస్తే దాదాపు మన ధర్మవరమే కాకుండా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపు 70 నుంచి 80% వరకు కూడా పూర్తి అయినాయి. పూర్తి అయినప్పుడు కూడా ఇక్కడ ఏమి కూడా కార్యక్రమాలు చేపట్టుకోకుండా, సరైన పద్ధతుల్లో చేయకోకుండా పేదవాళ్ళని ఇబ్బంది పెట్టే పద్ధతులు కూడా ఉంది. ఇక్కడ నాసిరకంతో పనులు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా బిల్డింగ్స్ కూడా అప్పుడే చీలుతూ ఉన్నాయి. అదేవిధంగా గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక కాంట్రాక్టు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకో కాంట్రాక్టు, మళ్ళీ ఇప్పుడు ముగ్గురు కాంట్రాక్టర్లు మారడం జరిగింది. ముగ్గురు కాంట్రాక్టర్లు మారినప్పుడు కూడా ఈ టీడ్కో ఇల్లు పూర్తి స్థాయిలో పూర్తి కాలేదు. ఇటువంటి పరిస్థితుల్లో పేదవాళ్ళందరూ కూడా ఈ టీడ్కో ఇండ్లు రెడీ అవుతాయి, దీనిలో మేము నివాసం ఉండాలని చెప్పి ఉన్నారు. కానీ ఈ నివాసం ఉండకనే కూడా ఇప్పటికే బ్యాంకుల నుంచి టీడ్కో ఇండ్లకి తీసుకున్నటువంటి లోన్లు, ప్రభుత్వం తీసుకున్నటువంటి లోన్లు, ఆ లోన్లు ఇవ్వాలని చెప్పి కూడా నోటీసులు పంపించడం జరుగుతూ ఉంది. అందుకని చెప్పి ఇమ్మీడియట్గా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి టీడ్కో ఇండ్లే ఈ ప్రభుత్వం వచ్చి కూడా దాదాపు సంవత్సరం అవుతూ ఉంది. అందుకని చెప్పి దీన్ని ఇమ్మీడియట్గా పూర్తి చేసి టీడ్కో లబ్ధిదారులందరినీ కూడా ఈ ఇండ్లకు పంపించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఆ విధంగా ప్రభుత్వం పంపించకపోతే మాత్రం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆ టీడ్కో ఇండ్లు లబ్ధిదారులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ పరిశీలన చేసి వాళ్ళందరినీ కూడా ఈ టీడ్కో ఇండ్లకి మేము పంపించడానికి కూడా సిద్ధమవుతామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా గతంలో 15, 25 సంవత్సరాల నుంచి కూడా కాలనీలు ఏర్పాటయ్యాయి. కానీ మన DHARMAVARAM municipality A1 grade 1 municipality అని చెప్పి మన ప్రజాప్రతినిధులు అదేవిధంగా అధికారులు కూడా చెప్తూ ఉన్నారు. కానీ మేము కూడా సంతోషిస్తాం గ్రేడ్ 1 మున్సిపాలిటీ అంటే. కానీ ఎక్కడా కూడా అంటే రోడ్లు లేవు, అదేవిధంగా సైడ్ కాలువలు లేవు, అదేవిధంగా త్రాగునీరు లేదు, విద్యుత్ లేదు. ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ మౌలిక సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి కూడా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా వీటన్నిటిపైన కూడా మేము అన్ని ప్రాంతాలు కూడా ధర్మవరం పట్టణంలో పరిశీలించి, అన్ని వార్డులు అదేవిధంగా అన్ని కాలనీలు కూడా పరిశీలించి ఈ కార్యక్రమం ఈ నెల 25వ తేదీ సిపిఎం పార్టీ వారి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కలెక్టరేట్ దగ్గర ధర్నా చేస్తున్నాము. ఈ ధర్నాలో ఈ లబ్ధిదారులు, కార్మికులు, అదేవిధంగా ఇతరత్ర ప్రజలు, రైతులు అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి కూడా సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం.